నమస్తే, welcome to NVTV 24×7 news channel. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని గుత్తి పట్టణంలో రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ బోర్డు చైర్మన్ వెంకట శివుడు యాదవ్ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారా లోకేష్ నాయుడు యువతకు ఆదర్శంగా నిలుస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న నాయకుడని కొనియాడారు. ముఖ్యంగా పరిశ్రమలు, IT రంగం, యువత ఉపాధి అవకాశాలు పెంపు దిశగా ఆయన చేస్తున్న సేవలు రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తున్నాయని పేర్కొన్నారు. నారా లోకేష్ నాయుడు మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించి సేవలు మరింత ముందుకు సాగాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వెంకట శివుడు యాదవ్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, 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 తెలుగుదేశం. Nara Lokesh అన్న happy birthday to you. Nara Lokesh అన్న happy birthday to you. Nara Lokesh అన్న హ్యాపీ బర్త్డే టు you.
చూద్దాం ఏం కాదు కానీ.
అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్న గారికి, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్న గారికి, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్న గారికి. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజు గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో ఈరోజు తెలుగుదేశం కుటుంబ సభ్యులు మధ్యన కేక్ కటింగ్ ఇందాక పూర్తి కావడం జరిగినది. ఒక్కసారి ప్రజలైతేమి, టీడీపీ నాయకులైతేమి, కార్యకర్తలైతేమి, ప్రతి ఒక్కరూ జన్మదినం అంటే ఏదో ఆడంబరంగా జరుపుకుందామని వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులతోనూ, ఇళ్లల్లోనూ, పార్టీ నాయకులతోనూ, కార్యకర్తలతోనూ ఉంటారు. కానీ మన యువ నాయకుడు, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు ఈ రోజు కూడా ఆయన జన్మదినం అనేది ఒక ఉన్నా కూడా దావోస్కు వెళ్ళి ఈ రోజు రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పెట్టుబడుల కోసం గత 3-4 రోజుల నుంచి దావోస్ లో ఒక పక్క ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు, ఇంకా ముఖ్యమైన నాయకులు తెలుగుదేశం తరఫున అంతా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్ర విద్యకైతేమి, వ్యవసాయానికైతేమి, పరిశ్రమలకైతేమి, సాఫ్ట్వేర్ రంగానికైతే అన్ని విధాలుగా యువత భవిష్యత్తు కోసం, రైతాంగ భవిష్యత్తు కోసం, పారిశ్రామిక భవిష్యత్తు కోసం, మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు ప్రతి ఒక్కరు అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్నాడంటే మన నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఎంతో గర్వించదగ్గ విషయం అని తెలియజేసుకుంటున్నాను. ఒక 43 ఏళ్ళు ఉన్న యువకుడుగా ఉన్న నాయకుడు బర్త్డే కూడా లెక్క చేయకోకుండా దావోస్ లో ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం, బాగోగుల కోసం ఆయన కష్టపడుతున్నారంటే ఒక్కసారి మనం అంతా గుర్తు చేసుకోవాల్సిన విషయం ఆసన్నమైనది. ఎందుకంటే గత జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, చిన్నాభిన్నం చేసి, వ్యవస్థలన్నీ సర్వనాశనం చేయడం జరిగింది. దాన్ని చక్కబెట్టడానికి ఈ 18 నెలల్లోనే ఎంతో ఈ రాష్ట్రం అభివృద్ధికి ముందుకు పాటుపడుతూ ఒక అభివృద్ధిలో వరదలాగా ముందుకు పోతా ఉందంటే ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ, యువకులు అయితేమి, విద్యార్థులు అయితేమి, ప్రతి ఒక్కరూ తెలుసుకొని విద్యలో కూడా సమూలమైన మార్పులు తీసుకురావడం జరిగింది. ప్రతి దాంట్లోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత కూటమి ముద్ర వేసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బందులు లేకోకుండా మేలు చేసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. అదే ఇచ్చిన వాగ్దానాలలో ఆయన మన నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయడం అంటే ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎవరూ తిరగనంత పాదయాత్ర మైలురాయి దాటి ఆయన ఈ జనాల బాగోగులకు, రైతాంగం అయితేమి, కూలీలు అయితేమి, ఎవరైనా కానీ ఎలాంటి కష్టాలలో ఉన్నారని ఈ రాష్ట్రం అంతా పాదయాత్ర చేసినప్పుడు ఆయన తెలుసుకొని ఈ రోజు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఆచరణలోకి తీసుకొని ముందుకు పోతున్నాడంటే మన అందరికీ, మన రాష్ట్రానికి, మనకు తెలుగుదేశం నాయకులు, కుటుంబ సభ్యులు, ప్రజలు అందరికీ ఎంతో మేలు జరిగే అవకాశాలు ఇంకా మనకు మెండుగా ఉన్నాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా నాయకుడు నారా లోకేష్ బాబు గారు మరెన్నో బర్త్డేలు ఈ ప్రజల ఆశీస్సులు, ఆయన ప్రజల తరపున అందరూ ఆయన్ను ఆశీర్వదించి ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే విధంగా అంత ఆశీర్వాదం. ఒక పక్క నారా లోకేష్ బాబు గారి జన్మదినం అయితేమి, ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు అయితేమి, ఈ రెండింటికి ముడిపడి ఉంది. ఆయన ఉన్నన్నాళ్ళు మనకు మంచి జరుగుతాయని, ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను.